చేయమని ప్రార్థిస్తా ఉన్నాం. కృపే కలుగునుగాకని వేడుకుంటున్నాం. మమ్మల్ని అందరినీ కృప నుండి దిక్కు మన కృపలోనికి మీరు హెచ్చింపచేయండి. మా అందరికీ కావలసినంత కృపను మీరు దయచేయండి. ఇదిగో ప్రభా, గతించిన కొన్ని దినాలుగా దేవుణ్ణి నమ్మితే అనే అంశం మీద మేము మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇదిగో తండ్రి, ఇప్పటికే కొన్ని విషయాలు మీరు మాకు తెలియచేశారు. ప్రభా, యాయిరు తండ్రి అడిగి యాయిరు అనేటువంటి వ్యక్తి అడిగినట్లుగా మిమ్మల్ని నమ్ము నమ్మే విషయంలో మీరే మాకు సహాయం చేయండి అయ్యా, మీరే మాకు సహాయం చేయండి తండ్రి. మీరు ఆశించినంతగా మేము మిమ్మల్ని నమ్మలేకపోవచ్చు, కానీ ప్రభా ఇదిగో తండ్రి, మా బలహీనతలు ఎరిగినటువంటి దేవుడు మీరు. మీ పట్ల మాకు నూటికి నూరు శాతం నమ్మకాన్ని అధికం చేయమని వేడుకుంటున్నాం. కృప కలుగునుగాకని ప్రార్థిస్తూ నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటుండగా చేరువచ్చిన మాలో ఒక్కొక్కరితో మీరే మాట్లాడమని, కృప చూపమని యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యము ద్వారా మరొక్కసారి దర్శించునుగాక. ఆమేన్, ఆమేన్. మనం చదువుకున్నటువంటి వాక్య భాగం సంకీర్తన భాగంలో నుండి ఇరవై రెండవ అధ్యాయం ఐదో మాట ఈ విధంగా సెలవిస్తూ ఉంది. వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడక పోయిరి. ప్రియదైవజనాంగమా, మరి దేవుని యందు నమ్మిక ఉంచితే మనకేం కలుగుతుంది అనేటువంటి విషయం మరి నా జ్ఞాపకశక్తి సరైతే ఇది ఏడో విషయం అని నేను అనుకుంటా ఉన్నాను. కాబట్టి వాక్యం సెలవిస్తుంది, దేవుని యందు నమ్మిక ఉంచినటువంటి వారు సిగ్గుపడరు. హల్లెలూయా, హల్లెలూయా. మనకు అప్పుడప్పుడు కొన్ని కఠినమైనటువంటి పరిస్థితుల్లో అనిపిస్తూ ఉంటుంది, ఈ అన్యజనుల మధ్యలో ఒకవేళ నేను ఫెయిల్ అయితే మరి నీ దేవుడు ఏమయ్యాడు అని వాళ్ళు అడుగుతారు, కాబట్టి నేను సిగ్గుపడిపోవాలి కదా అనేటువంటి ఆవేదన, వేదన, బాధ సహజంగా మానవులుగా మనకు అప్పుడప్పుడు కలుగుతుంటుంది. కానీ దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన ఎప్పటికీ కూడా మనల్ని సిగ్గుపరిచేటువంటి దేవుడు కాదు. ఇశ్రాయేలు చరిత్రలో కూడా మనం చూసినప్పుడు ఎన్నో రకాలైనటువంటి కార్యాలు దేవుడు వారి పట్ల చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు పక్షముగా బానిసల దేవుడు అని వారు పిలుస్తూ ఉన్నప్పుడు ఆ బానిసల పక్షముగా ఉన్నటువంటి దేవుడు మరి పది తెగుళ్ళు ఐగుప్తు ప్రజల మీదకు పంపించి అవేమీ కూడా ఇశ్రాయేలు ప్రజలను తాకకుండా చేయటం ద్వారా దేవుడు మరి వారిని సిగ్గుపరిచాడా ఘనపరిచాడంటే వాక్యం సెలవిస్తుంది, దేవుడు వారిని ఘనపరిచాడు. మరి మొన్నటికి మొన్న ఇరాక్కి మరి ఇరాన్కి అలాగే ఇజ్రాయెల్ దేశానికి జరుగుతున్నటువంటి యుద్ధంలో మరి వాళ్ళు ప్రగల్భాలు పలుకుతూ చెప్పినటువంటి ఒక మాట, దేశ ప్రధాని ఇబ్రాహీం అనేటువంటి రైసీ అనేటువంటి ఆయన చెప్పినటువంటి ఒక మాట, ఇజ్రాయిల్ అనేటువంటి దేశంని ఆ పదాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తానని చెప్పాడు. కానీ మరి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను సిగ్గుపరిచాడా? ఆ ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తిని సిగ్గుపరిచాడంటే వాక్యం సెలవిస్తుంది, ఒక హెలికాప్టర్ క్రాష్లో ఆయన చనిపోయినటువంటి సందర్భం ప్రపంచం అంతా కూడా నేటి దినాన్న మాట్లాడుకుంటోంది. ఇశ్రాయేలు అనేటువంటి దేశము చాలా చిన్న దేశము, ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో చిన్న దేశం. కానీ వారి పక్షంగా ఎవరున్నారంటే పెద్ద దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. మనం చదువుకునేటప్పటి నుంచి ఇప్పటికీ కూడా ఆ చిన్న దేశం చుట్టూ అరవై శత్రు దేశాలు ఉన్నాయి. అరవై శత్రు దేశాలు. వాళ్ళందరూ కూడా మరి చాలా తీవ్రముగా ఆ యొక్క ఇజ్రాయేల్ దేశాన్ని నాశనం చేద్దామని చూస్తున్నారు. కానీ దేవుడు ఎప్పుడు కూడా వారిని సిగ్గుపరచలేదు. ప్రియదైవజనాంగమా, మరి కీర్తన రాసింది ఎవరు అంటే దావీదు రాశాడు కదండి. దావీదును కూడా దేవుడు ఎప్పుడు సిగ్గుపరచలేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ప్రియులారా, మీరు నిజముగా దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే ఆయన మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. హల్లెలూయా. మనల్ని ఎప్పుడు తల ఎత్తుకునే వారిగానే చేస్తాడు కానీ తలదించుకునేటువంటి వారిగా మన దేవుడు చెయ్యడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అదే కీర్తన భాగంలో నుంచి ఇరవై ఎనిమిది ఏడో మాట, ఇరవై ఎనిమిది ఏడో మాట.
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయం ఆయన యందు
యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక యుంచెను గనుక నాకు సహాయము కలిగెను.
నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటే దేవుని యందు నమ్మిక ఉంచితే మనకి కలిగేటువంటి మరొక ప్రయోజనం ఏంటంటే మరి మనకి సహాయము కలుగుతుంటుంది. ఆ సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటిది మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా మనం ఊహించిన కోణంలో అయితే రాదు. ప్రియదర్శనంగా మనం ఊహించని కోణంలో దేవుడు మనకి సహాయము చేసేటువంటి వాడు ఉన్నాడు. ఆ సహాయము మన తోటి అన్నదమ్ములు మనకు చేయకపోవచ్చు, మన గ్రామ పెద్దలు మనకు చేయకపోవచ్చు, మనం నమ్మినటువంటి ఫ్యామిలీ డాక్టర్ కూడా ఆ విషయంలో మనకి సహాయం చేయలేకపోవచ్చు. ఏమండి, సమయోచితమైనటువంటి సహాయాన్ని మనకి ఎవరు చేస్తారంటే మన దేవుడు మనకి చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా సహాయము అనేటువంటిది మనం ఎప్పుడు అడుగుతాం ఎవరినైనా అంటే ఇంకా అది మన వల్ల కానప్పుడు. ఏమంటే ఒక బురదలో మునిగిపోయినటువంటి వ్యక్తి ఇంకా కొద్ది నిమిషాల్లో నేను చనిపోతున్నాను, ఈ దొంగ ఊబిలో పడిపోయాను, నేను మునిగిపోతున్నాను అని మరి తెలిసినప్పుడు అతను సహాయంగా అడిగే అతను ప్రథమంగా అడిగేటువంటిది ఏంటంటే హెల్ప్ మీ, హెల్ప్ మీ, లేదా సేవ్ మీ, నన్ను రక్షించండి, నన్ను ఎవరైనా ఆదుకోండి, ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు నేను నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉన్నాను గనుక నాకు సహాయం చేయండి అని అడిగినట్లయితే ఎవరో ఒకరు వచ్చి మనకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తారేమో అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ప్రియదైవజనంగమా, ఆ సమయంలో ఒకవేళ మన ప్రాణాత్మ శరీరంలో దేవునికి గనక మనం అప్పగించుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా మనకి సహాయము చేయగలిగినటువంటి సమర్థుడు. హల్లెలూయా, అబ్రహాముని తన కుమారుడు అడుగుతున్నాడు, నాన్న మనం బలర్పించడానికి వెళ్తున్నాం కదా, మరి ఇప్పుడు మనకి దేవునికి బలర్పించడానికి బలిపీఠం కట్టడానికి కట్టెలున్నాయి, కట్టెలను కాల్చడానికి నిప్పును పట్టుకుని వెళ్తున్నాం, కానీ మనం ఏం మర్చిపోయామంటే బలి పశువును మర్చిపోయాం అని చెప్పినప్పుడు ఆ తండ్రి అయినటువంటి అబ్రహాము తన కుమారుడితో అంటున్నాడు, దేవుడు కావలసినటువంటి ఆ బలి పశువును ఆ సమయానికి దేవుడే పంపిస్తాడు. యెహోవాయే చూచుకున్నాడు, యెహోవా ఈరే అనేటువంటి మాట. నిజానికి ఆ సమయానికి మరి నిజంగా దేవుడు పొట్టేలును పంపించాడా అంటే పంపించినట్లుగా మనం చూస్తున్నాం. గాడ్ is our provider అనేటువంటి మాట మనందరం కూడా నమ్ముతుంటాం. ఆయన మనల్ని పెంచి పోషించగలడు ఏ విషయంలో అయినా సరే. అది అనారోగ్యంతో మనం సతమతమవుతున్నామా, ఆహారం లేక పస్తులుండవలసినటువంటి పరిస్థితి మనం ప్రస్తుత దినాల్లో ఎదుర్కొంటున్నామా, ఆర్థిక పరమైనటువంటి లేములో మనం ఉన్నామా, ఇప్పటికీ మనం చేయవలసిందల్లా ఏంటంటే కేవలము ఆయన యందు మనము నమ్మకం ఉంచడం మాత్రమే. అంటే ఆయన యందు నేను నమ్మిక ఉంచున్నాను కాబట్టి ఆయన నాకు ఏం చేస్తాడంటే నాకు సహాయము దేవుడే, నా దేవుడే నాకు సహాయము చేస్తాడు, నాకు దేవుని వలన సహాయము కలిగెను అనేటువంటి మాటని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. ఎన్నో సందర్భాల్లో సౌలు అతన్ని చంపడానికి ప్రయత్నం చేశాడు, కానీ అక్కడి నుంచి తప్పించుకునే విషయంలో దావీదుకి ఎవరు సహాయం చేశారంటే మరి అతని దగ్గర ఉన్నటువంటి సైనికులు కాదు, అతనుకున్న బాడీ గార్డ్స్ని బట్టి కాదు అతను సంరక్షించబడతా, కేవలం దేవుని సహాయాన్ని బట్టి ఆయన తప్పించబడ్డాడు. గొల్యాతును ఓడించింది దేవుని యొక్క దక్షిణ హస్తం యొక్క సహాయాన్ని బట్టి అతను గొల్యాతుని ఓడించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దైవజనాంగమా, దేవుని కంటే ఎవరు ఎక్కువగా మనకి సహాయాన్ని చేయలేరు. కాబట్టి మనం ఎవరి యందు నమ్మిక ఉంచుదాం? దేవుని యందు నమ్మిక ఉంచితే మనకి సహాయము కలుగుతుంది. మరొక మాట అదే సంకీర్తన భాగంలో నుండి ముప్పై ఏడవ సంకీర్తన భాగం ఐదో మాట కూడా మనం చదువుదాం. ముప్పై ఏడు ఐదు
నీ మార్గమును
చదువుతాను.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము,
నీ మార్గములు యెహోవాకు అప్పగించుము,
నీవు ఆయన నమ్ముకొనుము,
నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
ఆయన నీ కార్యము నెరవేర్చును.
హల్లెలూయా, హల్లెలూయా. ఇది మూడవ వర్తమానం. ప్రియ దైవజనాంగమా, గుర్తించిన మూడు దినాలుగా మనం దేవుణ్ణి నమ్మితే అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. అందులో ఒకటిది, దేవుణ్ణి నమ్మితే మనం నీతిమంతులుగా తీర్చిదిద్దబడుతున్నాం. రెండవదిగా దేవుణ్ణి నమ్మటం ద్వారా మనకు రక్షణ కలుగుతుంది. దేవుణ్ణి నమ్మటం ద్వారా మనకి సమస్తము సాధ్యమే. మరి నాలుగోదిగా దేవుణ్ణి నమ్మటం ద్వారా మనకి బలము కలుగుతుంది. మరి దేవుణ్ణి నమ్మటం ద్వారా సూచక క్రియలు మన జీవితంలో జరుగుతాయి, మనం కూడా చేయగలం. దేవుణ్ణి నమ్మితే మహిమ, దేవుణ్ణి నమ్మితే సిగ్గుపడము, దేవుణ్ణి నమ్మితే సహాయము కలుగుతుంది. చివరికి ఈరోజు మనం చెప్పుకున్నాం, దేవుణ్ణి నమ్మటం ద్వారా మన కార్యములు నెరవేర్చబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఏదైతే దైవికమైనటువంటి కార్యమా, లేకపోతే కుటుంబంలో ఒక వివాహము అనేటువంటి కార్యక్రమమా, లేకపోతే ఒక ఉద్యోగం మన జీవితంలో రావాలా, ఏమంటే మనం ఏదైనా పనుల కొరకు ఎదురు చూస్తున్నామా? వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు మరి మనము నమ్మకం ఉంచాలి. అంతేకాదు, మన మార్గములన్నీ కూడా ఎవరికి అప్పగించుకోవాలంటే దేవునికి అప్పగించుకోవాలి. కొన్ని మరి దేవునికి ఇష్టం లేనటువంటి మార్గాలు కొంతమంది కలిగి ఉంటారు, దేవునికి ఇష్టం లేనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాటినన్నింటిని కూడా మనం ఫుల్ స్టాప్ పెట్టి మనం ఇప్పుడు దేవుని కార్యాలు జరగాలంటే మనం ఏం చేయాలంటే ఆయనను మాత్రమే నమ్ముకోవాలి. స్వతహాగా మన సొంత జ్ఞానం మీద, సొంత ఆలోచనల మీద మనకంటూ ఒక సొంత ఒరవడి అనేటువంటిది ఉంటుంది, దాని మీద మనం ఆధారపడుతూ ఉంటాం. కానీ ప్రియులారా, మనం దేవుణ్ణి నిజముగా నమ్ముకున్నప్పుడు మనకి ఏదైతే కార్యం జరగట్లేదో, ఏదైతే అద్భుతం జరగట్లేదో అది ఖచ్చితంగా మన దేవుడు మన పక్షంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సంవత్సరం మరి అగాపే బ్లెస్సింగ్ సెంటర్కి దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానం కూడా ఏంటంటే, ఆయన నీ మధ్య అద్భుత కార్యములు చేయును. హల్లెలూయా. ఆ వాగ్దానాన్ని మనం ఎత్తిపెట్టి ప్రార్థన చేద్దాం. ఇప్పటికి మించిపోయింది ఏమీ లేదు. ప్రియదర్శనంగా దేవుడికి తన కార్యం జరిగించడానికి ఒక్క క్షణం చాలు, ఒక్క నిమిషం చాలు, ఒక్క రోజు చాలు, ఒక్క రాత్రి చాలు మన స్థితులు స్థితిగతులను మార్చడానికి. కాబట్టి అంత శక్తివంతుడైనటువంటి దేవుని యందు మనం నమ్మిక ఉంచుదాం. వాక్యం చెప్తుంది, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా, హల్లెలూయా. మరి మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో మనం చదువుకున్నట్లుగా, నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యం. మనం నమ్ముతుంది సాధారణమైనటువంటి దేవుణ్ణి కాదు, సర్వలోకమును సృష్టించినటువంటి సర్వలోక చక్రవర్తి సార్వభౌముడైనటువంటి దేవుణ్ణి మనం నమ్ముతున్నాం. కాబట్టి మన మార్గములను ఆయనకు అప్పగించుకుందాం, ఆయన యందు నమ్మిక ఉంచుదాం. ఆయన మన కార్యాలు చేయడానికి మనల్ని మనం అప్పగించుకుందాం. ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుణ్ణి నమ్ముదాం, మన కార్యాలు ఆయన ద్వారా చేయించుకుందాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయినటువంటి దేవ, నిత్యుడు ఒక తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగే భాగ్యాన్ని మాకు ఇచ్చినవాడా, ఇదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మరొక్కసారి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీరు అనుగ్రహించిన మాటలను బట్టి మీకు స్తోత్రాలయ్యా. మిమ్మల్ని నమ్మితే మేము సిగ్గుపడమని, మిమ్మల్ని నమ్మితే మీ వలన మాకు సహాయం కలుగుతుందని, దేవా మిమ్మల్ని నమ్మితే మా మార్గమును మీకు అప్పగించుకుంటే మా కార్యములు నెరవేరుతాయనేటువంటి మాటను సెలవిచ్చినటువంటి దేవా, ఇదిగో తండ్రి, ఏ కార్యము కొరకైతే మేము ఎదురు చూస్తున్నామో, ఏ అద్భుతమైతే మా మధ్యలో జరగాలని మేము కాంక్షిస్తున్నామో, నిరీక్షిస్తున్నామో దేవా, ఆ కార్యములు నైనా మేము నీయందు ధారాళముగా పరిపూర్ణముగా నమ్మిక ఉంచుట ద్వారా ఇదిగో తండ్రి మా జీవితాల్లో జరగటాన్ని కల్లారా చెవులారా చూడగలిగే వినగలిగే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. అట్టి విశ్వాసమును మాలో మీరే పెంపొందింప చేయమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.